సేవాలాల్ సేన మానుకోట జిల్లా అధ్యక్షులు గూగులోత్ నందులాల్ నాయక్ గారి అధ్యక్షతన మానుకోట జిల్లాలో సేవాలాల్ సేన ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా డాక్టర్ నెహ్రూ నాయక్ హాజరయ్యారు.
ముఖ్యంగా ప్రతి సంవత్సరం గోర్ బంజారా నిర్వహించుకున్నటువంటి ఈ పండుగలను, గోర్ బంజారా పండుగలను ఒకేసారి రాష్ట్రమంతా నిర్వహించి దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించినట్లయితే ఏ విధంగానైతే వేరే మతాలకు, అదేవిధంగా వేరే కులాలకు పండుగలకు ఏ విధంగా అయితే రికగ్నిషన్ ప్రభుత్వంలో దొరుకుతుందో, ఏ విధంగానైతే ప్రభుత్వ గెజిట్లో నోటిఫికేషన్లో వస్తుందో, ఆ విధంగా క్యాలెండర్లో ప్రతి సంవత్సరం ఏ విధంగా ప్రింట్ అవుతుందో, రాష్ట్రమంతా విస్తరించి ఉన్న గోర్ బంజారాల ఈ రెండు పండుగలను కూడా మరి ఆ గెజిట్లో నోటిఫై కావాలి, ప్రతి క్యాలెండర్లో మరి ప్రింట్ కావాలనే ఉద్దేశంతోనే గత 10 సంవత్సరాల నుంచి మేము కష్టపడుతూ ఉన్నాం. మహబూబాబాద్ నుంచే ఆ డేట్లను డిక్లేర్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రమంతా చాలా వరకు పాటిస్తూ ఉన్నారు. మిగతా గోర్ బంజారాలు ఎవరైనా కూడా ఎవరైతే ఈ డేట్లను పాటించడం లేదో అందరూ పాటించవలసిందిగా మనవి చేస్తూ, ఈ సంవత్సరం మరి ఈ ఒకేసారి మనం శీతల పండుగ నిర్వహించుకున్నాం, చాలా సంతోషం. తీజ్ పండుగను కూడా అందరూ ఒకేసారి నిర్వహించుకోవాలని చెప్పేసి మరి మేము ముందుకు వస్తున్నాం. ఈ తీజ్ పండుగ ఆషాఢ శ్రావణ మాసంలో నిర్వహిస్తారు కాబట్టి ప్రజలందరికీ మరి కన్వీనియంట్గా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు, యువతకు, అదేవిధంగా తండాల నుంచి బయటికి పోయి ఉద్యోగాలు చేసే వారందరికీ కూడా మరి సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఒక డేట్ని నిర్ణయించడం జరిగింది. ఆషాఢ శ్రావణ మాసంలో వచ్చే ఈ పండుగను ప్రతి సంవత్సరం ఆగస్టు మాసంలో మొదటి శనివారం నాడు మొదలుపెట్టి 9వ రోజు రెండవ శనివారం ఆదివారం నాడు ముగించే విధంగా మరి ప్రకటిస్తూ వస్తున్నాం. ఈ సంవత్సరం కూడా మరి వచ్చే 1వ తారీఖు నాడు శుక్రవారం ప్రతి ఒక్కరూ మరి దానికి ఏదైతే కావాల్సిన గోధుమలను తీసుకొచ్చి మరి వాటిని నానబెట్టుకోవడం, అదేవిధంగా 1వ తారీఖు నాడు తీజును స్టార్ట్ చేసుకోవడం, 2వ తారీఖు గోధుళి తీజని నిర్వహించుకోవడం, అదేవిధంగా శుక్రవారం నెక్స్ట్ వచ్చే శుక్రవారం నాడు నవోళి తీజ్ చేసుకోవడం, రెండవ శనివారం గణగోర్, అదేవిధంగా ఆదివారం నాడు మరి కడావ్ పూజ.